హలో, ఎట్లున్నారు గైస్? నేనైతే మంచిగా మీరు చూస్తున్నారు Mobile tech master Telugu. మన పేరు వచ్చేసి ప్రశాంత్ అబ్బా. మన ఛానల్లో మొబైల్ రిపేరింగ్ వీడియోస్ అని, మొబైల్ అన్బాక్సింగ్ టెక్ వీడియోస్ అని, ప్రతి ఒక్క వీడియోస్ అనేది మొబైల్ సంబంధించిన ప్రతి ఒక్క వీడియోస్ మన ఛానల్లో వస్తాయి. కాబట్టి ఫస్ట్ టైం మన ఛానల్లో ఉన్న కొత్త వాళ్ళైనా, పాత వాళ్ళైనా, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైనా కొంచెం మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవాలి. చాలామంది అయితే నన్ను అయితే డౌట్స్ అయితే అడుగుతారు, అన్నయ్య మొబైల్ అనేది ఛార్జింగ్ పెట్టి మేము మొబైల్ వాడొచ్చా, ఒకవేళ మేము గేమ్ ఆడుతూ కూడా మొబైల్ అనేది వాడొచ్చా మళ్ళీ అని చెప్పని అయితే చాలామంది అయితే నాకు కొంతమంది అయితే కింద కామెంట్ పెట్టి కామెంట్ చేసారు. అబ్బా దాని గురించి ఒక వీడియో తీయండి అన్న అది అని చెప్పని అయితే నా నాకైతే కొంతమంది అయితే కింద కామెంట్ చేసినారు. వాళ్ళ గురించే వీడియో కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే ఇలాంటి వీడియోస్ గురించి మాత్రం మన ఛానల్ మాత్రం కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు, ఎందుకంటే ఈ వీడియో అనేది ఇంకో కొంతమందికి మీకు మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ కానీ షేర్ చేసారంటే నాకు ఎందుకంటే కొంచెం ఎంతో కొంత నాకు యూట్యూబ్ నుంచి రెవెన్యూ అనేది వస్తుంది. కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే మీకు యూజ్ అయ్యే కంటెంట్ చేస్తున్నాను కాబట్టి సబ్స్క్రైబ్ అండ్ లైక్ షేర్ చేయండి. ఈ వీడియోకి వచ్చేసి మేము వచ్చేసి మినిమం వచ్చేసి ఒక ఒక టూ ఫిఫ్టీ ఒక త్రీ హండ్రెడ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, మినిమం వచ్చేసి ఒక త్రీ హండ్రెడ్ అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, లేట్ చేయకుండా అయితే టాపిక్లోకి వెళ్ళిపోతాం. కొంతమంది అయితే మొబైల్ అనేది ఛార్జింగ్ పెట్టి అయితే వాడుతుంటారు. అలాగే కొంతమంది ఏం చేస్తారు అంటే మొబైల్ అనేది ఛార్జింగ్ పెట్టి అనేది కొంతమంది అయితే మూవీస్ కూడా చూస్తుంటారు, కొంతమంది అయితే గేమ్స్ కూడా ఆడుతుంటారు. ఓకేనా ఫ్రెండ్స్, మనం ఏంటంటే డేంజర్ జోన్ డేంజర్ అన్నట్టు ఛార్జింగ్ పెట్టి మొబైల్ అని వాడడం కూడా చాలా డేంజర్ మెయిన్ వచ్చేసి. ఎందుకంటే మెయిన్ వచ్చేసి మొబైల్లో మెయిన్ మెయిన్ వచ్చేసి బ్లాస్ట్ అయ్యేది ఏంటంటే మెయిన్ వచ్చేసి ఫస్టే ఫస్ట్ వచ్చేసి బ్యాటరీ మెయిన్ అయితే వచ్చేసి. ఓకేనా ఫ్రెండ్స్, అది ఎందుకు ఫెయిల్ అవుతుంది, ఎందుకు ఫెయిల్ అవుతుంది? ఎగ్జాంపుల్ బ్యాటరీ కస్టమర్ వచ్చేసి ఇప్పుడు ఏంటంటే కొంచెం ఈయన వచ్చేసి ఓల్డ్ మ్యాన్, ఓల్డ్ అంటే దగ్గర దగ్గర ఒక seventy five seventy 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 five ఉంటాడు ఏజ్ వచ్చేసి. ఇది ఈయన ఏంటంటే మొబైల్ అనేది బ్యాటరీ అనేది ఉబ్బి మన దగ్గరకు వచ్చిండు. ఆయన ఏంటంటే నైట్ దగ్గర దగ్గర మినిమం వచ్చేసి ఎనిమిది గంటలకు స్టార్ట్ చేస్తే మార్నింగ్ నైన్ దాకానైతే మొబైల్ అనేది బ్యాటరీ ఛార్జింగ్ అనేది తీయడంట మెయిన్ వచ్చేసి, అర్థమవుతుందా? దానివల్ల ఏమవుతుందంటే ఇగో బ్యాటరీ అనేది ఎట్లుబ్బిందో చూసిరా ఒకసారి. ఓకేనా ఫ్రెండ్స్, ఏ విధంగా అంటే మెయిన్ వచ్చేసి మన బ్యాటరీ లోపల ఏ విధంగా మనకు మొబైల్ అనేది ఎందుకు మొబైల్ బ్యాటరీ అనేది మొబైల్ అనేది చాలామంది ఏమనుకుంటారంటే మొబైల్ మొబైల్ అనేది పేలింది, బ్లాస్ట్ అయింది అది అని చెప్పని చాలామంది అనుకుంటారు. మెయిన్ వచ్చేసి బ్యాటరీ వల్లనే మొబైల్ అనేది పేలడం జరుగుతుంది అబ్బా. మెయిన్ వచ్చేసి దానిలో మెయిన్ వచ్చేసి ప్లస్ మైనస్ అనేది రెండు ఉంటాయి. దానిలో మెయిన్ వచ్చేసి మధ్యలో కూడా మధ్యలో వచ్చేసి ఎలక్ట్రాక్ ఎలక్ట్రానిక్ లైట్స్ అనేది ఉంటుంది. దానివల్ల కూడా నేను వివరించి అయితే నేను ఒక కమ్మ మీద పేపర్ రాసి అయితే నేను దాని గురించే చెప్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, లాస్ట్ వరకు అయితే మన వీడియోను కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టండి అబ్బా. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే కస్టమర్ వచ్చేసి సెవెన్కి ఛార్జింగ్ పెడితే మార్నింగ్ దాకా ఛార్జింగ్ తీయడు. ఈ విధంగా పరిస్థితి అయితే అవుతుంది. పెద్ద ఫోన్లలో కూడా స్మార్ట్ ఫోన్లలో కూడా ఇదే ప్రాబ్లం అయితే వస్తుంది. అయితే ఒకవేళ మీరు ఛార్జింగ్ పెట్టినప్పుడు ఫస్ట్ వచ్చేసి ప్లస్ నుంచి ఈ మైనస్లో దీనిలోకి వస్తుంది. ఒకవేళ మీరు మెయిన్ వచ్చేసి ఒకవేళ దీనిలోకి వచ్చేసి ఛార్జింగ్ అనేది ప్లస్ నుంచి మైనస్లోకి వస్తుంది కదా. ఒకవేళ మీరు మొబైల్ వాడేటప్పుడు ఏంటంటే మైనస్ నుంచి అనేది ప్లస్కి అనేది పోతూ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఒకవేళ ఛార్జింగ్ పెట్టి మొబైల్ అనేది వాడుతున్నట్టయితే, గేమింగ్ ఆడుతున్నట్టయితే ఏమవుతుందంటే ఈ మధ్యలో ఉన్న చూసిన ఎలక్ట్రిక్ అనేది ఇది ఎందుకంటే కొంచెం హీట్ అనేది ఎక్కువ అయిపోతుంటుంది దీని నుంచి. ఎందుకంటే ప్రాబ్లం అనేది ఇది ఎలక్ట్రిక్ లైట్ అనేది ఈ మధ్యలో మధ్యలో ఉంది కదా, దీనివల్ల ఏమైపోతుంది అంటే ఈ బ్యాటరీ అనేది ఉబ్బుతూ ఉంటుంది. ఈ మధ్యలోకి వెళ్ళి ఛార్జింగ్ పెట్టి మొబైల్ అనేది వాడడం వల్ల ఇది ఏంటంటే బ్యాటరీ అనేది ఉబ్బుతూ ఉంటుంది. అంటే లైట్గా ఉబ్బుడు ఉబ్బుడు స్టార్ట్ అవుతూ ఉంటుంది. మీరు ఛార్జింగ్ అనేది పెట్టి మొబైల్ అనేది వాడినా కూడా. మళ్ళీ ప్లస్ ఇది ఎప్పుడు ఇది ఎప్పుడు రిలీజ్ అవుతుంది అంటే మెయిన్ వచ్చేసి మీరు నైట్ ఛార్జింగ్ ఎప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే నైట్ దగ్గర దగ్గర టెన్కి అట్లా పెట్టేసి మార్నింగ్ అనేది సిక్స్ వరకు అయితే సిక్స్ వరకు అయితే తీయరు, సిక్స్ సెవెన్ వరకు అయితే తీయరు. మెయిన్ వచ్చేసి ప్లస్ నుంచి వెళ్ళి మైనస్కి అనేది ఛార్జింగ్ అనేది ఫుల్ అయిపోతుంది ఇక్కడికి వచ్చేసరికి. ఇది ఏంటంటే మీరు మొబైల్ అనేది కూడా ఆఫ్ మొబైల్ అనేది కూడా వాడరు కదా, మీరు నైట్ ఛార్జింగ్ పెట్టి వాడరు కాబట్టి ఏమైపోతుంది అంటే మెయిన్ వచ్చేసి ఇందులో దీన్ని రిలీజ్ అయిపోతుంది ఎలక్ట్రానిక్ అనేది చూసిర్రా, ఇది రిలీజ్ అయిపోయి ఏమవుతుంది అంటే ఇది బ్యాటరీ అనేది ఉబ్బుతుంది. బ్యాటరీ ఉంటుంది కదా, బ్యాటరీ అనేది ఉబ్బు ఉబ్బుడు స్టార్ట్ అయ్యి ఏమవుతుంది అంటే మొబైల్ అనేది మొబైల్ అనేది పేలే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంటుంది అబ్బా మెయిన్ వచ్చేసి. ఓకేనా ఫ్రెండ్స్, మొబైల్ బ్యాటరీ అనేది పేలే అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ గురించి మాత్రం మీకు అర్థం చేసుకోరు. మొబైల్ అనేది ఛార్జింగ్ పెట్టి ఛార్జింగ్ పెట్టి కానీ మళ్ళీ ప్లస్ గేమ్ ఆడుతూ కానీ మళ్ళీ ప్లస్ కొంతమంది ఏం చేస్తుంటే మొబైల్స్ అనేది పెట్టి మూవీ చూస్తుంటారు. ఆ విధంగా కూడా చేయకూడదు అబ్బా మీరు మెయిన్ వచ్చేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ గురించి మాత్రం మన ఛానల్ మాత్రం కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోర్రి. పెట్టుడు వల్ల కూడా ఎక్కువ ఛార్జింగ్ పెట్టుడు వల్ల కూడా ఇది అనేది ఎలక్ట్రిక్ లైట్ అనేది లీక్ అయ్యిందంటే బ్యాటరీ అనేది ఉబ్బుడైతే జరుగుతుంది అబ్బా. ఓకేనా ఫ్రెండ్స్, ఇదంతా బ్యాటరీ అన్నట్టు ఇది వచ్చేసి అర్థమవుతుందా మీకు? మెయిన్ వచ్చేసి ఇదంతా బ్యాటరీ అన్నట్టు, ప్లస్ మైనస్ వచ్చేసి దీని మధ్యలో నిత్యం నిత్యం అనేది ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ గురించి మాత్రం మన ఛానల్ మాత్రం మీకు అర్థమైందని చెప్పని నేను అనుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్పిన. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.